గత జెడ్పీ ఎన్నికైనటువంటి పాలకవర్గం ఏదైతుందో దాదాపు 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈరోజు చిట్ట చివరి మరి జెడ్పీ సర్వసభ సమావేశం. ఈరోజు మా గౌరవ జెడ్పీటీసీలందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మాతో పాటు ఒక జెడ్పీటీసీగా గెలిచినటువంటి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, మేము 13 మందిని వారికి జెడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చినాం. మరి పార్టీ నిర్ణయం మేరకు, కేసీఆర్ నిర్ణయం మేరకు చైర్మన్గా అవకాశం ఇస్తే వారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే అధికారం ఉన్న పార్టీకి ఎలాంటి పార్టీకి రాజీనామా చేయకుండా, సభ్యులకు తెలియజేయకుండా కాంగ్రెస్ పార్టీలో మారడం జరిగింది. ఆమెకు ప్రజాస్వామ్యంలో ఏదైతే పార్టీ గుర్తింపుకెళ్ళి గెలిచిన వ్యక్తి పార్టీ నిర్ణయాల కోసానికి పనిచేయాలి, ప్రజల కోసానికి పనిచేయాలి. మేము 13 మంది సభ్యులము, మరి ఎలాంటి మాకు సమాచారం ఇవ్వకుండా పార్టీ మారింది. ఈరోజు మరి ఆమె శుద్ధ స్థితిని శంకించి పార్టీకి అన్యాయం చేసింది, మాకందరికీ కూడా అన్యాయం చేసిందంటని చెప్పి ఈరోజు ఆమె అధ్యక్షతన సర్వసభ సమావేశాన్ని మా 13 మంది జెడ్పీటీసీలము బైకాట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యంలో పార్టీలకు సభ్యులకు గౌరవం ఉండాలంటని చెప్పి ఈరోజు ఏదైతే ఉందో మా నిర్ణయం మరి వ్యక్తిగతంగా కాదు, పార్టీ మీద కాదు, వాస్తవంగా ఆమె పార్టీ మారినందుకే ఆమెకు నిరసంగా ఈరోజు జనరల్ బాడీని బైకాట్ చేస్తున్నమాట అని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం. ఈ మా యొక్క 5 సంవత్సరాల టర్ములో ఇది చిట్ట చివరి సమావేశం. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ టీఆర్ఎస్ పార్టీ పక్షాన గెలిచినటువంటి జెడ్పీ చైర్మన్ గారు అధికారం పోయిందని, ఆ అధికారంతో పాటు పార్టీ ద్వారా మాకేదో ఇబ్బంది జరిగిందని, ఆత్మాభిమానం అడ్డొచ్చిందని పదవికి రాజీనామా చేయకుండా, ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె నాయకత్వంలో ఈరోజు జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం జరుపుతున్నారు. కనుక మేము ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన 13 మంది జెడ్పీటీసీలము, కోఆప్షన్ సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా నీకు నైతిక అర్హత లేదు, ఒక పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవి, ఆ కార్యకర్తల కష్టం మీద వచ్చినటువంటి పదవి, ఆ నాయకత్వం ఇచ్చినటువంటి పదవిని మీరు వదులుకోకుండా ఎప్పుడైతే పార్టీ మారినో మీకు అర్హత లేదనే విషయంలో మేము ఈరోజు అందరం కూడా బైకాట్ చేసి రావడం జరిగింది. దయచేసి అందరికీ తెలియజేసేది ఒకటే, మనకు ప్రజలు ఇచ్చినటువంటిది ప్రజల కోణంలో కష్టపడాలన్నటువంటిది ప్రజలు చెప్పి మనల్ని ఇక్కడికి పంపించారు. అధికారం కోసమో ఇంకో దానికోసమో కాదు. మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏవైతే కాకమ్మ కథలు, ఏవైతే గొంతెమ్మ కోరికలు చెప్పి ఎన్ని చిట్టాలు చెప్పిందో, అన్ని రకాల చెప్పి వచ్చిందో దాన్ని నిలదీయడానికి మంచి అవకాశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఏ పార్టీ ద్వారా అయితే వ్యక్తి పదవి పొందుతాడో తప్పనిసరిగా ఆ పార్టీ ద్వారా పార్టీలో ఉండాలి. పార్టీ నచ్చినప్పుడు, పదవి నచ్చినప్పుడు తప్పనిసరిగా పార్టీకి రాజీనామా చేసినప్పుడు నైతిక బాధ్యతగా నైతిక విలువలు కట్టుబడ్డ వ్యక్తిగా సమాజంలో ఒక మంచి మనిషిగా గుర్తింపు రావాలంటే దాని ద్వారా వచ్చినటువంటి పదవిని కూడా త్యాగం చేస్తే చరిత్రలో నిలిచిపోతారు. ఇది అందరికీ వర్తిస్తుంది. దయచేసి పార్టీని అధికారం పోగానే ఆ చేప పిల్ల కదా బయట గడ్డ మీద పడితే ఎట్లా తన్నుకుంటుందో ఆ రకంగా తన్నుకోవడం పూర్తిగా హేయం అనిపిస్తుంది ఈ రాజకీయాలు చూస్తుంటే. ఇది మాలాంటి కొత్తగా ఈ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులకి ఇది తప్పు. ఇది దీన్ని దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి దయచేస్తూ ఈ రోజు ఉన్నటువంటి సమావేశాన్ని మేము బైకాట్ చేసి వచ్చినాం బయట.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మూసాపేట జెడ్పీటీసీ, నవాబ్పేట జెడ్పీటీసీ వీళ్ళందరూ కలిసి నా మీద లేనిపోని అభియోగాలు పెట్టారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేనేదో పార్టీకి ద్రోహం చేసినట్టుగా, అందరినీ మోసం చేసినట్టుగా నా మీద చాలా చెప్పారు వాళ్ళు. దాన్ని నేను ఈరోజు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా ముందు ఉంది కాబట్టి నేను చెప్తున్నా. నిజంగా చెప్పాలంటే ఒక జిల్లా పరిషత్తుగా నేను పదవి స్వీకారం చేసిన తర్వాత కేవలము మినిస్టర్స్ నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు వీళ్ళిద్దరూ, అలాగే మహేశ్వర్ రెడ్డి గారు, నారాయణపేట ఎమ్మెల్యే గారు, వీళ్ళు నాకు అన్ని విధాలా కూడా ఒక జడ్పీ చైర్పర్సన్కి ఇవ్వాల్సిన వాళ్ళు ఆ అభిమానం చూపిస్తూ ఆ రెస్పెక్ట్ ఇచ్చారు. కానీ వేరే వాళ్ళు మాత్రం ఒక జడ్పీ చైర్మన్, ఒక లేడీ జడ్పీ చైర్మన్ ఉంది, ఆమె కనీస గౌరవం ఇవ్వాలి అని కూడా లేకుండా నన్ను పెద్ద ఎవరూ పట్టించుకోలేదు. కానీ నన్ను పిలిచి కేసీఆర్ గారు నాకు ఈ పదవి ఇచ్చిన మూలని ఆయన మీద ఆ గౌరవంతో ఎన్నో అవమానాలు భరించి కూడా నేను జడ్పీ చైర్మన్గా నేను కంటిన్యూ అయ్యాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. కేసీఆర్ గారు నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత మక్తల్ క్యాండిడేట్ కరెక్ట్గా లేరు, అందుకని చెప్పి ఆయన్ని మీరు వెళ్ళి గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందమ్మా అంటే నేను వెళ్ళి గెలిపించాను. ఆ ప్రేమతో కేసీఆర్ గారు నేను ఊహించకుండానే నన్ను పిలిచి నాకు జెడ్పీ చైర్మన్ పదవి ఇచ్చారు. దానికి ఆయనకి ఎప్పటికీ కూడా నేను రుణపడి ఉంటాను. అయితే ఒక్క విషయము, ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడున్న ఎమ్మెల్యే ఓటమికి నేనే కారణం అనుకుని నా మీద అందరితోటి కూడా కామెంట్ చేపించటము, మీటింగ్లో అవమానం చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. నేను ఎలక్షన్స్ ముందే చెప్పాను, నా ఫ్యామిలీలో ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, కొన్నాళ్ళు నేను డాక్టర్స్ చెప్పారు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలని, అప్పట్లోనే పనిచేయలేదని చెప్పే నేను ఎలక్షన్స్లో పనిచేసినా కూడా ముందు చేసినట్టు చేయలేకపోయాను. కానీ అదేదో ఆయన ఓడిపోవడానికి నేనే కారణమైనట్టు ఆయన భావించి ఇవన్నీ కూడా చేపిస్తున్నారు. అయితే ఒక్క విషయము, నేను ఏ ఒక్కళ్ళకన్నా ఆయనకి చెయ్యొద్దని నేను ఎప్పుడూ చెప్పలేదు. అలా ఎవరన్నా చేపించానంటే నేను దానికి సమాధానం చెప్పుకోగలను. నేను పార్టీకి పనిచేసిన పార్టీకే ఓటేసాను. కాకపోతే ఒక్క బస్సు నేను అనుకోవటం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అలవాటు కదా, అలాగే ఉన్న ఫోన్ ట్యాపింగ్ చేపించి నేను ఎవరికైనా చేపించుంటారు, అలాగే నేను ఎవరికైనా చెప్పానేమో చెప్తా, అలాగన్నా నాకు రుజువు చేయమనండి, నాకేం అభ్యంతరం లేదు. రెండోది ఏంటంటే నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సిన్సియర్గా చేసే అలవాటు నాకుంది. ఎప్పుడైతే అవమానాలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ ఓటమికి నేనే కారణం అంటే అవమానాలు చేపించడం మొదలుపెట్టారో, ఎక్కడైతే అనుమానం వచ్చిందో అక్కడ నేను ఉండకూడదన్న ఉద్దేశంతో నేను టీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టాను. కానీ నేను అప్పుడు కూడా ఎవరిని కూడా కామెంట్ చేయలేదు. ఎందుకంటే నాకు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారు, మా మినిస్టర్స్ మీద నాకు ఎప్పటికీ అభిమానం ఉంది. కానీ లోకల్గా వాళ్ళ చేత చేపించే వాళ్ళ మాటలకి వాళ్ళ చేష్టలకి నాకు ఇబ్బంది అనిపించిన పార్టీ మారాను. అయితే ఇక్కడ నేను ఒకటి అడుగుతున్నా, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి నేను పనిచేశాను. అంతేకాని మొన్న ఎమ్మెల్సీకి ఏం చేశారు, అందరూ అందరి దగ్గర కూడా అన్నీ తీసుకున్నారు. తీరా చూస్తే వేసింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వేసారు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావాల్సినవన్నీ తీసుకున్నారు, అంతా చేశారు. కానీ ఓటు వేసింది మాత్రం వాళ్ళ పార్టీకి వేశారు. అదొక్కటే కాదు, మొన్న ఎంపీ ఎలక్షన్స్లో అందరినీ గుండెల మీద చెయ్యేసి చెప్పమనండి, వాళ్ళు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఎంపీ గారి దగ్గర అన్ని విధాలు కూడా ఆయన్ని నమ్మించి ఆయన చుట్టూ ఉండి ఆయన ఓటేయకుండా వాళ్ళే స్వయంగా కూడా వాళ్ళ టీముకి చెప్పి బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీకి ఓట్లు వేసిన మాట నిజమా కాదా, వాళ్ళ మనస్సాక్షిని అడిగితే తెలుస్తుంది. నేను అటువంటి తప్పుడు పని చేయలేదు. నేను ఎమ్మెల్యేలుగా ఉన్నాను, అలాగే జడ్పీ చైర్పర్సన్గా ఉన్నాను. నేనేమి పనులు అమ్ముకోలేదు, నేను ఎవ్వరికీ కూడా అన్యాయం చేయలేదు, అందరినీ కూడా ఈక్వల్గా నా పిల్లల్లా చూశాను. వాంటెడ్లీ వాళ్ళు కక్ష సాధింపు చర్యగా ఇంకా చాలామంది పార్టీ మారారు. కానీ ఏ ఒక్క చోట ఇలా జరిగిందా అంటే ఇక్కడ వాళ్ళ సంస్కారం నాకు అర్థమవుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళ నన్ను కామెంట్ చేసిన వాళ్ళందరూ వెనకాల వీళ్ళతో చేపించే వాళ్ళందరూ వాళ్ళ పార్టీ మారకుండానే వచ్చారా, వాళ్ళందరూ ఇదే పార్టీలో ఉన్నారా? నేను ఏం తప్పు చేశాను వీళ్ళు వాంటెడ్లీ నన్ను అవమానపరిచే ప్రయత్నం చేసి, కానీ ప్రజలకు తెలుసు, జిల్లా మొత్తానికి తెలుసు, ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో కూడా మా ఫ్యామిలీ ఏంటో తెలుసు, నేనేంటో తెలుసు. నేనేమి ఎమ్మెల్యే అయ్యి కోట్లు సంపాదించలే, ఫామ్ హౌస్ కట్టుకోలేదు, మేడలు మిధులు వేల వేల కోట్లు విదేశాల్లో పెట్టలే. ఎమ్మెల్యేగా ఎలా ఉన్నానో జడ్పీ చైర్పర్సన్గా కూడా అలాగే ఉన్నాను. అందుకని చెప్పి నేను చెప్తున్నాను, నా వైపు వీళ్ళు ఒక్క వేలు చూపించారు, వాళ్ళ వైపు 9 వేలు చూపిస్తున్నారు. అది గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి సిన్సియర్గా పనిచేస్తా. ఒకప్పుడు అంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు కూడా నన్ను పిలిచారు, పిలిస్తే కూడా నేను వెళ్ళలేదు. ఎందుకంటే లేదు, కేసీఆర్ గారు నాకు ఈ గౌరవం ఇచ్చారు, ఈ గౌరవాన్ని నేను నిలబెట్టుకోవాలి, నేను ఎందుకని రానని చెప్పాను. కానీ తర్వాత జరిగిన పరిణామాలతో నేను పార్టీ మారాల్సి వచ్చింది. ఇప్పుడు అన్న వాళ్ళు ఎంతమంది అదే పార్టీలో పుట్టుకొచ్చారా?
పైనుంచి కింద వరకు మీరు ఒకసారి చూడండి, అదే పార్టీలో ఎవరున్నారు? నిజంగా చెప్పండి, నాకు జరిగిన అవమానం ఎవరికీ జరగలే, వాంటెడ్లీ చేస్తున్నారు. అందుకే నేను ఒకటే వాళ్ళ సంస్కారానికి ఇచ్చిపెడుతున్నా. వాళ్ళని ముందు వాళ్ళని మనస్సాక్షిని వాళ్ళు అడగమని చెప్పండి, వాళ్ళ మనస్సాక్షిని వాళ్ళు కనుక్కుంటే చాలు. ఇది దయచేసి నేను అసలు ఇవంతా నేను వాళ్ళు ఎన్ని కామెంట్ చేసినా ఇంతవరకు నేను నోరిప్పలే, కానీ నేనేదో దోషిగా చూపించి ఈరోజు నన్ను ఇంత ఇది చేశారు కాబట్టి నేను కూడా వాళ్ళ విషయం చెప్పాల్సి వచ్చి మీతో చెప్తున్నా. నేను కోరుకునేది ఒకటి, ఈరోజు మేము పార్టీ మీటింగ్, ఈ జనరల్ బాడీ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, జనరల్ బాడీ అన్నాక ప్రజా సమస్యల మీద మనం అందరూ కూడా చర్చించాలి. ఇది ఇంతవరకు కలిసిమెలిసి ఎంతో మంచిగా ఉన్నాము, అధికారులు అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అందరం కలిసిమెలిసి మంచిగా ఇంకేమైనా సమస్యలు ఉంటే క్లారిఫై చేసుకుందాము. సమస్యల నుంచి మనము మనకి ప్రజలు ఇచ్చిన ఒక దీనికి మనం అందరూ కూడా మంచిగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇది పెడితే కావాలని చెప్పి ఇబ్బందులు పెట్టారు. దీని వెనక ఎవరున్నారో నాకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. అది వాళ్ళ సంస్కారానికి ఇచ్చి పెడుతున్నా. కానీ ఇంకొక విషయం, ఒకవేళ ఇప్పుడు కూడా నేను ఆ పార్టీలో ఉండకపోదును, ఎందుకో తెలుసా? ఎప్పుడు కూడా జరగదని మనం చూస్తున్నాం. రికార్డ్స్ ధ్వంసం చేశారు, ఇంకా తర్వాత ఎన్నెన్నో తప్పుడు పనులు చేశారు. ఇవన్నీ విన్న తర్వాత ఆ పార్టీలో ఇప్పుడు కూడా ఉండకపోదు నేను. దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందరికీ కూడా నమస్కారం.